Welcome to my channel Noora kitchen. నేనైతే మామిడికాయ చట్నీ చేస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ మామిడికాయ చట్నీ. రైస్ లేకైనా సంగటి లేకైనా చాలా బాగుంటుంది. ఈ మామిడికాయ చట్నీ తయారీ విధానం చూద్దాం. మామిడికాయని తీసుకొని ఒక పెద్ద మామిడికాయని తీసుకున్నాను నేనైతే, పెద్ద సైజు మామిడికాయ. ఈ మామిడికాయనైతే తొక్క తీసేస్తాను. చూడండి, ఈ మామిడికాయ తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేశాను. గ్రీన్ కలర్ ఉందనుకోవచ్చు తొక్క తీలే అని, లేదండి లైట్గా నేను తీశాను. తెల్లగడ్డలు ఒలిచి పెట్టుకున్నాను. తెల్లగడ్డలు చాలా వేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని వట్టిమిరకాయలు కల్లుప్పు వేసి రుచికి సరిపడా కచ్చా పచ్చాగా ఇలా మిక్సీ పట్టి తెల్లగడ్డలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. తెల్లగడ్డలు చాలా వేసుకుంటే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే నేను మిక్సీ పడుతున్నాను. ఇలా మిక్సీ పట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. సేమ్ మామిడికాయ తొక్కు తిన్నట్టే ఉంది. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. దీపానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాతకు ఆయిల్ బాగా వేడయ్యాక ఇప్పుడు తెల్లగడ్డలు వేసుకోవాలి. తెల్లగడ్డలు అయితే ఎక్కువగా వేసుకోవాలి ఈ చట్నీలో. ఎర్రగడ్డలు వేసుకోవాలి. నేనైతే మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుతున్నాను. ఫాస్ట్గా కావాలనుకుంటే మీరు మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. తర్వాత వేగాక ఊరికే అలా టచ్ చేస్తే తెల్లగడ్డలు బాగా ఇరిగిపోతాయి. చూడండి, కరివేపాకు అయితే ఒక గుప్పెడు వేసుకోవాలి. వేగుతున్నాయి. తర్వాత గింజలు వేసుకోవాలి. సాసులు మొత్తం కలర్ చేంజ్ అయ్యేట్టుగా ఇలా వేగాలి. ఇప్పుడు చట్నీ వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న చట్నీ ఇలా వేయించుకోవాలి.
చూడండి, బాగా ఎగుతుంది. మీరు కూడా ఇలా ఒక పార్ట్ ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా ఒక పార్ట్ ట్రై చేయండి. చట్నీ అయితే రెడీ అయింది చూడండి. Thank you for watching video.